అందరికీ నమస్కారం. kisan choice యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈ రోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు క్రాస్ వద్ద రాజేందర్ రెడ్డి గారు నిర్వహించినటువంటి రైతుబడి అగ్రిషోలో ఉన్నాము. మరి ఈ స్టాల్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఈ స్టాల్లో వచ్చేసి solar fencing గురించి తెలుసుకోబోతున్నాము. వీటి యొక్క వివరాలు అంటే వీటి యొక్క ధర, అలాగే దీంట్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి, అలాగే వారంటీ, అంతేకాకుండా ఇతర రాష్ట్రాలకి ట్రాన్స్పోర్టేషన్, ఇవన్నీ వివరాలు కూడా డీల్ చేస్తున్నటువంటి డీలర్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. సార్ నమస్కారం.
నమస్కారం మేడం, నా పేరు దుర్గా ప్రసాద్ అండి.
సార్ మీ పేరు? Okay sir.
అది D B solar industries company, Hyderabad నుంచి వచ్చాము.
హైదరాబాద్ నుంచి వచ్చారు. Okay sir.
మేము వచ్చేసేసి solar fencing equipments manufacturing in Hyderabad.
Okay sir.
యాక్చువల్గా గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము ఈ రైతులకి సోలార్ ఫెన్సింగ్ని అందుబాటులోకి తీసుకొచ్చాము. వాళ్ళే స్వయంగా రైతులు కంచె ఏర్పరచుకునే ఏర్పరచుకునే విధంగా మనం సోలార్ని డిజైన్ చేసామన్నమాట. యాక్చువల్గా ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఇప్పుడు వస్తున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకి ఎంత కష్టకాలమైనా కానీ ఆరుబయట అది ఉన్న పంట చేతికొచ్చే సమయానికి వాళ్ళకి ఈ కోతులు, అడవి పందులు, తర్వాత జింకల నుంచి చాలా వరకు ప్రొటెక్షన్ లేకుండా పోతుంది వాళ్ళ రైతు పొలాలు. కాబట్టి మేము ఇంతకుముందుకైతే నార్మల్ కరెంటు వాడేవారు. ఆ కరెంటు వల్ల చాలామంది జనాలు చనిపోవడం జరిగింది.
అవును.
కాబట్టి ఇప్పుడు మనం solar fencing ద్వారా అయితే ఎటువంటి యానిమల్స్కి కానీ జనాలకు కానీ ఎలాంటి హాని జరగకుండా సోలార్ ఫెన్సింగ్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దీన్ని కొన్ని విడతల వారీగా మనము డిజైన్ చేశాము. ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు, మూడు నుంచి ఆరు ఎకరాల వరకు, ఆరు నుంచి పన్నెండు ఎకరాల వరకు అలా డిజైన్ చేశాము. దీంట్లో ఏంటంటే మనకు రైతుకి అతి తక్కువ ధరలో solar fencing అందించాలనేది మా కాన్సెప్ట్. దాంతో పాటుగా సోలార్ ఫెన్సింగ్లో కూడా మీకు కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్లో కూడా మీకు ఎలా అంటే warranties, guarantees important. Solar panel వచ్చేసేసి మనం ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము. సోలార్ ఎనర్జీ విత్ బాక్స్ మీకు టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము.
ఓకే.
బ్యాటరీస్ వచ్చేసేసి మనం వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాము.
మనకి ప్యానల్ వాట్స్ ఎన్ని వస్తుంది సార్?
ఇది ఫిఫ్టీ what solar panel అండి. మీకు ఇది ఫిఫ్టీ what ఎందుకంటే యాక్చువల్గా దీనికి థర్టీ what సరిపోద్ది. ఫిఫ్టీ what ఎందుకు ఇస్తున్నామంటే డే అండ్ నైట్ మనకి సిస్టమ్ నడిచేలాగా ఒకటి, తర్వాత ఎప్పుడైనా క్లౌడీస్ వర్షాలు పడ్డప్పుడు కానీ, తర్వాత మేఘాలు ఉన్నప్పుడు కానీ ఇది ఛార్జింగ్ తీసుకోవడానికి అని చెప్పేసి మనం ఫిఫ్టీ what solar panel ఇస్తున్నాం.
చిన్న కారు రైతులకు కూడా స్టార్టింగ్ నుంచి స్టేజ్లో వన్ టు వన్ నుంచి ఒక త్రీ ఏకర్స్ వరకు కూడా మీ దగ్గర అవైలబిలిటీ ఉంది.
ఒక గుంట ఒక గుంట దగ్గర నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అండి fencing.
మనకి నార్మల్గా ఇప్పుడు దాకా చూసి పవర్లో ఉన్నటువంటి ఫెన్సింగ్లు కదా సార్, ఎవరైనా ముట్టుకుంటే షాక్ కట్టడం అలాగా డేంజరస్గా ఉండేవి. మరి సోలార్ మనకి fencing అనేది ముట్టుకున్నట్లయితే కనుక ఎలాంటి ప్రమాదం అన్న జరిగేది ఉంటుందా, లేదంటే ఎలా ఉంటుంది?
మీరు చెప్పింది నిజమేనండి. ఇంతకుముందుకైతే నార్మల్ కరెంట్ ఏర్పరచుకునే వాళ్ళు రాత్రిపూట మర్చిపోయి వేరే వారు తెలియని వెళ్ళి దాన్ని తగిలి చనిపోయిన రోజులు ఉన్నాయి.
అవును.
దానివల్ల మన ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర తెలంగాణనే కాకుండా యావత్ భారతదేశంలో కూడా చాలామంది చావుబారిన పడిన జనాలు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మేము ఈ solar fencing అనేది అలాంటి హామ్ ఏమి ఉండదు, వాళ్ళకు పూర్తి రక్షణగానే ఉంటుంది. ఒక సెకండ్కి ఒక జెల్స్ వస్తుంటుంది అనమాట. ఆ జెల్స్ ఏంటంటే వైర్ని కూడా పూర్తిగా ముట్టుకొని ఇవ్వకుండా మీకు ఒక వన్ ఇంచ్ గ్యాప్లోనే మనకి పవర్ పాస్ అవుతుంది.
ఓకే
ఆ పవర్ వల్ల మనకు ఆ స్పర్శ తెరిచి దాన్ని దూరంగా జరగడం జరుగుతుంది.
ఓకే మనం జస్ట్ అలా పట్టుకోవడానికి వెళ్తున్నప్పుడే మనకి ఆ ఇంటిమేషన్స్ వచ్చేస్తుంది.
ఆ వైర్ తగలక ముందుగా మనకి fencing వస్తుంది.
అప్పుడే మనం వెనక్కి వెళ్ళిపోతాం. ఓకే, ఈ ఇండికేటర్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇది ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అండి.
Okay sir.
ఇది ఆన్ చేయొచ్చు, ఆన్ అండ్ ఆఫ్.
ఓకే.
ఇది వచ్చేసి వోల్ట్ మీటర్ అండి. వోల్ట్ మీటర్ ఎందుకు ఇస్తున్నాం అంటే ప్రధానంగా అక్కడ నా క్షేత్ర క్షేత్రాలలో మనం వేసుకున్న fencing కి ఏదైనా వైర్కి కొమ్మలు కానీ గడ్డి కానీ మిగతా ఏదైనా తగిలినప్పుడు కూడా బ్యాటరీ వోల్టేజెస్ తగ్గుతుంటాయి అనమాట.
అవును,
అది ఇది లేకుంటే ఆ బ్యాటరీస్ తగ్గుతున్నాయా లేదని వాళ్ళకి తెలియదు అనమాట.
తెలియదు.
ఆ తెలియడానికి అని చెప్పేసి మనం ఇది వోల్ట్ మీటర్ ఇస్తున్నాం. బిలో లెవెల్ వోల్ట్స్ ఉన్నప్పుడు ఎక్కడో తగులుతున్నట్టు లెక్క అనమాట. అబౌవ్ లెవెల్ వోల్ట్స్ ఉన్నప్పుడు బ్యాటరీ అనేది గుడ్ కండిషన్లో ఉన్నట్టు లెక్క అనమాట. ఇది తర్వాత ఇది సోలార్ ఇండికేటర్ అండి. సోలార్ నుంచి ఛార్జింగ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఇది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసుకుందామండి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనకి ఈ పైన కూడా మనకు ఎండ కొట్టట్లేదు, అయినా కానీ ఛార్జింగ్ అవుతుంది మనకి.
అవును,
అంటే ఇది only for lighting effect అనమాట. Lighting
direct race కూడా మనకి పడట్లేదు, టెంట్ ఉన్నా సరే మనకి తీసుకుంటుంది.
టెంట్ ఉన్నా కానీ అది ఛార్జింగ్ అవుతుంది.
అవును.
ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకటి, ట్వెల్వ్ అవర్స్ ఒకటి. ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది మనకి కోతులకిను తర్వాత అడవి పందులు ఉన్న దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ నడవాల్సి వస్తుంది సిస్టమ్.
ఓకే.
ఓన్లీ అడవి పందులు ఉన్న దగ్గర ఏం చేస్తారంటే ట్వెల్వ్ అవర్స్లో పెట్టుకుంటారు బటన్. ట్వెల్వ్ అవర్స్ పెట్టుకుని ఇది ఆన్ చేసి పెట్టుకుంటే మీకు రైతు కూడా సాయంత్రం వెళ్ళి మళ్ళీ బటన్ ఆన్ చేయాల్సిన అవసరం ఉండదు.
అవసరం లేదు.
ఆటోమేటిక్గా సన్సెట్ కాగానే ఇది ఆన్ అవుతుంది. అంటే సూర్యుడు పోగానే, వెలుతురు పోగానే ఇది ఆన్ అవుతుంది. మళ్ళీ ఉదయం సన్ రైజ్ అంటే మార్నింగ్ ఉదయం అవి లైటింగ్ రాగానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. అలా డిజైన్ చేశాము.
ఓకే సార్, దురదృష్టవశాత్తు ఏమైనా సరే గబుక్కున fencing మీద పడినా సరే ఎలాంటి ప్రాబ్లం ఉండదా?
ఉండదండి మీకు.
జస్ట్ ఎలాంటి చీమ కుట్టినటువంటి సెన్సేషన్ ఉంటుందా?
మీకు ఇది వచ్చేసేసి యాజ్ పర్ గవర్నమెంట్ నమ్స్ ప్రకారం nine thousand nine hundred and volts మనము అవుట్పుట్ ఇస్తాము. కాకపోతే ఏ ఏ జంతువు అయినా కానీ దాని వెయిట్ని బట్టే దానికి పవర్ షాక్ వస్తుంది అన్నమాట. తర్వాత ఈ ఇక్కడ ఏమవుతుందంటే ఇది కంటిన్యూస్ పవర్ ఉండదు. ఇది వచ్చేసేసి జెల్స్ పార్ట్ పార్ట్గా వస్తుంటుంది అనమాట.
అవును.
పార్ట్ పార్ట్గా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ జెల్స్ కొట్టి పడడంత ఉండదు. అది ఫస్ట్ జెల్స్కే అది అదిరి బెదిరి పక్కకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మీరు అన్నట్టు పడ్డా కానీ రెండో జెల్స్ కల్లా లేచిపోద్దండి.
ఓకే,
అంటే దానికి దీనికి వన్ సెకండ్ గ్యాప్ ఉంటుంది అన్నమాట.
ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో లేస్తుంది.
జెల్స్కి జెల్స్కి
ఒకసారి ఆన్ చేసి చూద్దామా సార్?
ఇది ట్వెల్వ్ అవర్స్లో ఉంది కాబట్టి ఆఫ్లో ఉంది, అంటే మార్నింగ్ టైం కదా.
అవును.
ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో పెట్టామనుకోండి ఆన్ అవుతుంది.
ఓకే, జస్ట్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో మనకి ఆ జర్క్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ట్రై చేస్తారు కదా.
సరే సరే, ఇప్పుడు మనకి చాలా మంది చూస్తున్నారు కదా, మరి వాళ్ళకి ఏమైనా ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు కూడా అడుగుతూ ఉంటారు. డిస్ప్లే పైన మీ నెంబర్ అని మేము మెన్షన్ చేస్తాము. సో ఎవరైనా కాంటాక్ట్ అయినట్లయితే ఎలా ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారు?
మేము యాక్చువల్గా ఏంటంటే మేడం, గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ గూగుల్ పే ఫోన్పే స్టార్ట్ అయినప్పటి నుంచి గూగుల్ పే ఫోన్ ఫోన్పేకి సేమ్ నెంబర్ ఉంది. అదే నెంబర్కి అమౌంట్ వేసేసి మాకు అడ్రస్ పెడితే వాట్సాప్కి within twenty four to forty eight అవర్స్లో కస్టమర్కి చేసే విధంగా మనకు ఆంధ్ర తెలంగాణకు చూసుకున్నట్టయితే ఆర్టీసీ కార్గో ద్వారా పంపిస్తున్నాము. మరియు ఇతర కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలకు చూసుకున్నట్టయితే మనము దాన్ని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ క్రాంతి, నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా దాన్ని అందించడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు తెలంగాణ నుంచి కావచ్చు ఎవరైనా బుక్ చేసుకున్నారు, ఇప్పుడు మనము ఏపీఎస్ఆర్టీసీలో వేస్తాం సార్. తర్వాత ఇన్స్టాలేషన్ ఎలాగా, వాళ్ళకి ఏమైనా గైడ్ చేస్తారా లేదంటే మీ వాళ్ళు ఎవరైనా?
అదే అదేనండి మంచి క్వశ్చన్. ఇది ఏంటంటే రైతుకి మేము ఇక్కడ అంతా దీంట్లో ఇప్పుడు ఇది సోలార్ ప్యానల్ నుంచి వచ్చిన వైర్ అండి. ఈ కనెక్ట్ కూడా మేము కనెక్ట్ చేసి ఇస్తాం.
ఓకే
బట్ ఈ రెండు వైర్లు మాత్రమే రైతు అక్కడ కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే,
అది చాలా ఈజీ ప్రక్రియ. తర్వాత ఇంకోటి మేము ఒక సపోర్టింగ్ వీడియో పంపిస్తాం. వాళ్ళు ఎలా వైర్ లాక్కోవాలి, ఎలా కలెక్షన్ ఇచ్చుకోవాలని చెప్పేసి ఒక సపోర్టింగ్ వీడియో పంపిస్తాము. ఆ వీడియో చూసి వాళ్ళకి చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కానీ వీడియో కాల్లో కూడా మేము ఆన్సర్ ఇస్తామండి.
వీడియో కాల్లో కూడా మీరు ఆన్సర్ చేస్తారు. ఇప్పుడు ఇన్ కేస్ ట్రాన్స్పోర్టేషన్ వేసిన తర్వాత మిడిల్లో ఏమైనా ఒక వైర్స్ కానీ ఏమైనా డిస్మాకిల్ అవుతాయి సార్, అలాంటప్పుడు మీ తరపు నుంచి వచ్చే రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
అది డ్యామేజ్, ఎనీ డ్యామేజ్ అయినా కానీ మాదే రెస్పాన్సిబిలిటీ. ట్రాన్స్పోర్టేషన్లో any damage our responsibility.
Okay sir, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ముందు ముందు మనకి ఇలాంటివి బాగా రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు sir.
Thank you madam.
So friends చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు మనము ఎలక్ట్రిసిటీతో ఉన్న fencing మాత్రమే చూసాం కదా. ఇది వచ్చేసి మనకి solar fencing అన్నమాట. ఇప్పుడు పవర్తో ఉన్న fencing అయితే డిసడ్వాంటేజెస్ ఏంటంటే ఒక మనిషి కానీ లేదు జంతువులు ఏమైనా ముట్టుకున్నట్లయితే కొన్ని పవర్ అనేది షాక్ కొట్టడం కానీ కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. కానీ దీంట్లో అలాంటి ప్రాబ్లం లేదు. జస్ట్ మనకి జర్క్స్ అనేవి వస్తూ ఉంటే ఇంతకుముందు మనం వీడియోలో చూసినట్టు చిన్న చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం ఏదైతే జంతువు ఉంటుందో జస్ట్ దానికి చిన్న అంటే కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది, ఈ లోపే అది లేచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది మన తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు ఏపీ అండ్ తెలంగాణకు వచ్చేసి ఏపీఎస్ఆర్టీసీలో మనకి ట్రాన్స్పోర్టేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇతర రాష్ట్రాలు ఏదైతే కర్ణాటక, కేరళ ఇవైతే ఉన్నాయో అవి ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా మనకి ట్రాన్స్పోర్టేషన్ అయితే వేయడం జరుగుతుంది. అలాగే మనకి ఏమైనా చిన్న చిన్న ఏమైనా డిస్మాకిల్స్ వైర్స్ ఏమైనా డిస్మాకిల్స్ జరిగితే పూర్తి రెస్పాన్సిబిలిటీ వీళ్ళే వహిస్తారు. అంతేకాకుండా మనకి ఒక వీడియో అనేది ప్రొవైడ్ చేస్తారు రైతులకి. జస్ట్ అన్ని కూడా కనెక్షన్ అనేది ఉందండి, ఓన్లీ ఈ వైర్ ఒకటి మాత్రమే ఇక్కడ ఉంది కదా, ఇది మనం అటాచ్ చేసుకోవాలి. సో దీని గురించి కూడా ఒక వీడియో అనేది అయితే కనుక డీలర్ ప్రొవైడ్ చేస్తారు. ఆ వీడియోకి తగినట్టు మనం అవగాహన చేసుకుని జస్ట్ అటాచ్ చేసుకోవడం మాత్రమే.
యూజర్ మాన్యువల్ చాలా ఫ్రీగా ఉంటుంది, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో మేమైతే కనుక డిస్ప్లే పైన మెన్షన్ చేస్తాము డీలర్ యొక్క నెంబరు. మీరు ఏమైనా సరే డిస్కస్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు తప్పకుండా డిస్కస్ చేయొచ్చు. I hope మీకు ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. KISAN CHOICE YouTube ఛానల్ పక్కనే ఉన్న బటన్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.